అచ్చా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే పండు మిర్చి పచ్చడి అయితే పెడుతున్నాం అనమాట. చెప్పు, ఆగు ఆగు వదులు. ఇదిగో అమ్మాయి పిలుస్తుంది చూడు.
ఇదా ఏం కాదులే. తోలా ఇదా ఏం కాదులేమ్మా. ఇదా
అయ్యో ఏతో కట్టలే.
ఇదా తీసిందేనా? ఇదిగో.
మార్కెట్లో అయితే ఇంకా లావు లావుగా పొడుగ్గా ఉంటాయి కదా, కానీ అవి నిలవ ఉండవని చెప్పేసి మేమైతే ఇవి చేలో తోటలో అయితే తీసుకొచ్చామన్నమాట. ఐరా తల్లి, రిషి హాయ్ చెప్పు. ఎటు ఫోన్ వచ్చేదండి? ఐరా తల్లి ఇదిగో ఆడుకుంటుంది. అరే నీకు ఫోన్ ఎందుకురా, వీడియో తీస్తున్నాను రా.
ఏయ్ తీయనే అయిపోయి నాకు ఇస్తుండు.
పచ్చడి పెట్టొద్దా? పచ్చడి తొక్కాలి. అవి ఎలా పెడతాము ఏంటి అనేది చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఏందన్నా పైకి జరుగు, పైకి పైకి పట్టుకో, పైకి పట్టుకో. అదన్నమాట. మిరగాయలు చూపించు, మిరగాయలు. మళ్ళీ పైకి జరుగు, వెనక్కి జరుగు, వెనక్కి సరిగ్గా పట్టుకో.
అంకర చూపిస్తున్నా, అమ్మకాయలు చూపి.
ఇంక ఫోన్ ఇంకా అట్టుంది, కనపడుతున్నాను నేను.
వచ్చిందా?
కనపడుతున్నా.
చాలే చాలే, ఇట్రా ఇట్రా. ఏం పాడరా నువ్వు పాడేది? తర్వాత కిసా కిసా కిసా. ఏ లేక ఎక్కమాకు, ఇప్పుడే కడిగింది. రే రే ఏందా గంప మీద కూర్చున్నావు? దిగు.
పాడు పాడు.
ముందు చేసా.
ఇది మా ఇంటి దగ్గర ఉన్న రోలు అనమాట. పెద్ద రోలు, అసలు చాలా పెద్దగా ఉంటుంది. ఇంక ఇలా పచ్చిళ్ళు ఇంకేమైనా అవసరమైనప్పుడే ఎవరైనా ఇంటి పక్కన వాళ్ళు కూడా వచ్చి తొక్కుకుంటూ ఉంటారు. పచ్చిళ్ళు ఎక్కువ తొక్కుతారు. ఇంకా అరిసెల పిండి అవి చాలా తక్కువైపోయాయి కదా, ఎప్పుడన్నా అరిసెలు కూడా దీంట్లోనే చేస్తారనమాట. అంటే పిండి అవి తొక్కుతారు, పిండి కొడతారు కదా. 3 కేజీలకి 1 కేజీ ఉప్పా
ఏమన్నా ఉంటే చూడు నలభై వాటిలో కూడా.
ఉన్నాయి.
పోయి చాలు చాలు చాలు, మనకి ఆకుపోకు రాలుతాను.
రాళ్ళు నేను
నాలుగు వాయిలు అత్తవా? పాయలకై పాయలు
ఈ ఉండవు దీంట్లో.
ఉప్పు లేలేమ్మా, అది
పోయి వాయిలు. శ్యామ కూడా చూడు.
ఉప్పు తేమలేదు. అలా ముందు ఏమంటే లేమమ్మ అంటే పుట్టిద్ది చాలా చిందిపోతాయిలే చిన్నగా.
వెయ్యి మరి నాలుగు వాయిలు అయిపోవద్దా?
3 ఏళ్ళకి అయిద్దిలే,
నాలుగు వాయిలు అయితే నాలుగు సార్లు ఉప్పు వేస్తామని కలిసిద్దని.
ఉప్పుకొచ్చిద్దనే.
ఏమా మంట పుట్టిద్దా?
అయ్యో ఏదో జాగ్రత్త వాళ్ళకు ఉంది.
బొరుగుద్ది అయితే బాగా నలుగు తెలియని తెచ్చా, తేలకదైతే లెగుతుంది అర్థం అలా.
సాల్ట్ పోసా ఇప్పుడు ఉప్పు. లేరా లేరా పడితే లేరా.
ఈ కళ్ళ పడితే లేదు.
రాలుతుంది ఒకటి ఒకటి.
చింతపండు ఎప్పుడు పెడతారు మరి?
రుబ్బుకునేటప్పుడు ఇంకా అది ఉంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ఏది లేదుగా సమయానికి, లేకపోతే తీసినాక తెస్తే మన టమాటా
తిప్పుకొని పెట్టుకోవటమే కదా, కాలు తిప్పుకొని పెట్టుకోవటమే కదా. 4 రోజులు గడిచినా కానీ పెట్టుకోవచ్చు అంటున్నా ఉంటే. అదే కాయలు దీనికి ఎత్తనం ఉండాలి.
గింజలేస్తే నిలవదు.
అదే
బాగానే ఉండే విత్తనాలే కనపడుతున్నాయి.
నలిగినీలే నలిగినీలే ఇరిగినాయి అబ్బా ఉన్నట్లేక.
నీకు ఉండవులే తీ
అదే నేను అంటాను, అందుకే తెస్తానే అన్న చిన్నగా.
తోడు రోడ్లు కనపచ్చి
రోలుకు కొద్దిగా అయితే కానీ ఆగుదాం మరి.
ఇంకెందుకు గాలి వచ్చింది అయితే.
ఏ గాలి మారిపోదాం, మళ్ళీ దీన్ని పోదుకోలేక కావాలి బా.
ఇవాళ దొండకాయ గంట దాంట్లో పెట్టింది.
ఆమె హస్త కానీ తీసుకోవాలి.
అస్తపు గంటలు కూడా పెద్ద ఇల్లు పోయా ఒకటి అన్నంలో ఉంది.
ఏం గంటలు ఇళ్ళ గంటలు ఈ గంటలు తీసుకుంటే గంటలు. పోయి
మా తీస్తాటి
వద్దులే మంట పుట్టిద్ది, అదిరిపోతుంది మంట తగిలి తేడన్నా
చుట్టూ తగిలే చాలు.
అది మేము పడేది మళ్ళీ ఆడ
బకెట్కి వచ్చింది. జాడీలు అయితే సరిపోదు కదా.
సరిపోదు. 2 జాడీలు పెట్టాల్సి వచ్చింది అన్నయ్య, అందుకే సదిరింది. అర్థమయ్యా ఇది 2 కేజీలకి తొక్కే పడుతుందా? అది ఉప్పు చింతపండు
చింతపండు తొక్కాలంటే
రుబ్బేటప్పుడు తొక్కోవటం ఈ పట్టణ కూడా పట్టదు. వెనక ఇక్కడ ఒకటి గీకు.
పడుతున్నాయి వీడియో.
చింతపండు 2 కేజీలు పడాలంట. పట్టు కేజీగా 2 కేజీలు పట్టేందుకు పట్టిద్దా లేదా?
లేకపోతే రుబ్బేటప్పుడు పెట్టుకుందాం. రుబ్బేటప్పుడు ఇట్లా
మూత పెట్టు.
దీనిలో వేసామంటే ఏం చేసి దాన్ని నొలికి వచ్చింది పచ్చడి. అప్పుడప్పుడు రుబ్బు వేసుకున్నాం అనుకో కలర్, అందుకని నేను అంటుంది.
రంగు ఉంది.